హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. అయితే మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ కి లావెండర్ లాగా వచ్చిందనమాట. బార్డర్ వచ్చేసరికి అయితే మంచి గోల్డ్ కలర్ జరీ బార్డర్ అయితే వచ్చింది. సో పళ్ళు వచ్చేసరికి అయితే సేమ్ మనకి లైన్స్ పళ్ళువే వచ్చింది. సో క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది బార్డర్ కూడా చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసింది. మంచి లావెండర్ టైప్లో వచ్చింది అనమాట. లావెండర్ కూడా వన్ ఆఫ్ the shade, లావెండర్లోనే మనకి షేడ్ అనమాట. సో దీనికి మంచిగా ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇలా ఇలా పేరప్ అయితే చేసుకోవచ్చు అనమాట. మనకి సేమ్ మనకి గ్రీన్ కలర్ కూడా కాంబినేషన్తో అయితే వచ్చింది బ్లౌజ్. సో హ్యాండ్స్ వచ్చేసరికి అలా వస్తుంది. అండ్ నెక్ కూడా ఫుల్ కంప్యూటర్ వర్క్ అనమాట. హెవీ కంప్యూటర్ వర్క్ వస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటేనైతే తీసుకోండి. ఓన్లీ 380 రూపీస్ పడుతుంది. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసరికి, శారీ వచ్చేసరికి అయితే 399 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక కలర్ అండి. ఇది మంచి మరూన్ కలర్ వస్తుందంట, డార్క్ మరూన్. మనం ఇందాక ఒక శారీ చూసాం కదా, పళ్ళు మిస్టేక్ వచ్చింది. సేమ్ ఈ శారీ కూడా అంతే అండి, పళ్ళు అనేది మిస్టేక్ వచ్చింది. సో పళ్ళు అనేది లాస్ట్లో వచ్చిందనమాట. పళ్ళు అయితే ఇటు పక్కన అయితే రాలేదు. సో మీరు జస్ట్ పీకో చేయించుకొని ఏదన్నా కుచ్చుళ్ళు వేయించుకుంటే సరిపోతుంది. ఇది ఇలా రన్నింగ్ పళ్ళువే వచ్చేస్తుంది. బార్డర్ అయితే చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది అనమాట. రన్నింగ్ పళ్ళువే వచ్చేసింది. పళ్ళు అనేది మిస్టేక్ వచ్చింది. సో లాస్ట్లో వచ్చిందనమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా కట్టు చెంగులో వచ్చింది పళ్ళు. జస్ట్ లైన్సే కాబట్టి ఏమంత డిఫరెన్స్ తెలియదు. మీరు లోపలికి ట్రాప్ అయిపోతుంది కాబట్టి, లోపల కట్టేసుకుంటారు కాబట్టి అంతగా తెలియదు మీకు పళ్ళు ఎటు వచ్చింది అనేది కూడా. సో అటు పక్కనైతే గ్రీన్ కుచ్చిళ్ళు అట్లా వేసేసుకుంటే దీనికి కాంట్రాస్ట్లో బాగుంటుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చింది. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్గా వచ్చిందనమాట. మరూన్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. సో పళ్ళు మిస్టేక్ వచ్చినందుకు మనం శారీ కాస్ట్ అయితే ఓన్లీ 350 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాను. కస్టమైజేషన్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నా కూడా బ్లౌజ్ పార్ట్ని యోక్ పార్ట్కి వేసుకొని ఇదంతా ఫిల్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవచ్చు. సో మీరు ఎలానన్నా యూజ్ చేసుకోండి, బాగుంటుంది. శారీ డిస్కౌంట్లో ఇస్తున్నా, ఇంకా ఓన్లీ 350 రూపీస్కి అయితే వస్తుంది. కావాలనుకుంటే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి లైట్ గ్రీన్ కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో అయితే వచ్చేస్తుంది అనమాట. శారీ అయితే సూపర్ గా ఉంది. అసలు రియల్ గా చూస్తే బాగుందండి. వీడియోలో కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే రియల్ గా సూపర్ గా ఉందన్నమాట. సో మీకు ఏంటంటే దీనికి బ్లౌజ్ అయితే రాలేదు, 350 రూపీస్కి వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఇట్లా లైన్స్ పళ్ళు అయితే వస్తుంది. లేదు అంటే మీరు కాంట్రాస్ట్గా ఇలా కావాలి అనుకుంటానైతే ఎక్స్ట్రా 120 రూపీస్ అయితే పే చేయాల్సి వస్తుంది. ఈ బ్లౌజ్ కావాలి అనుకుంటానైతే. దీనికైతే బ్లౌజ్ అయితే రాలేదు. బ్లౌజ్ లేకుండా 350 రూపీస్, ఎక్స్ట్రా బ్లౌజ్ అయితే 120 రూపీస్ పడుతుంది. సో కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేసేయండి. ఇదే అండి బార్డర్ వచ్చేసరికి ఇట్లా వచ్చేస్తుంది. బట్ కలర్ అయితే ఇది కాదండి, రియల్గా అసలు సూపర్గా ఉంది. రియల్ కలర్ అయితే వీడియోలో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్ అయితే.
అయితే మంచి గ్రీన్ అండి, అసలు చెప్పొద్దు ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. క్లాత్ కూడా మనకి డ్యూయల్ షేడ్లో వస్తుంది అనమాట. దానికి మంచి బార్డర్ అయితే వచ్చేస్తుంది, అది కూడా సిల్వర్ వీవింగ్ బార్డర్ అయితే వచ్చిందండి. సో పళ్ళు వచ్చేసరికి అయితే ఇట్లా రన్నింగ్ పళ్ళు అయితే, సారీ లైన్స్ పళ్ళు అయితే వచ్చేసింది. సో దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసిందండి. మీకు కావాలి అనుకుంటానైతే ఇలా ప్యారప్ కూడా చేసుకోవచ్చు, ఇలా ప్యారప్ కూడా చేసుకోవచ్చు. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసరికి అయితే ఎక్స్ట్రా పడుతుంది. బ్లౌజ్ అయితే 400 రూపీస్ పడుతుందండి ఎక్స్ట్రా వచ్చేసరికి. సో శారీ ఆల్ ఓవర్ అయితే సూపర్ ఉంది. సో ఒక్కసారి జూమ్లో కూడా చూడండి, క్లాత్ కూడా మంచిగా డ్యూయల్ షేడ్ వస్తుంది, ఇలా ఉంది. బార్డర్ కూడా మంచి సిల్వర్ వచ్చేసింది అనమాట. సో కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 399 రూపీసే. శారీ విత్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్గా కావాలనుకుంటేనైతే ఎక్స్ట్రా 450 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి మెరూన్ కలర్కి అయితే లైట్ ఆరెంజ్ కలర్ షేడ్తో వచ్చిందండి. బార్డర్ వచ్చేసరికి అయితే గోల్డ్ విత్ సిల్వర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. సో కలర్ అయితే బాగుంది, కాంట్రాస్ట్ అనేది కూడా మంచిగా మిస్టేక్ అండి. మనకి ఇందాక కొన్ని శారీస్ అయితే వచ్చాయి కదా, పళ్ళు అనేది అటు సైడ్ వచ్చిందనమాట. సో రన్నింగ్ పళ్ళువే వచ్చింది, ఇటు పక్కన చూసానైతే పళ్ళు ఏం రాలేదు, అట్లా లాస్ట్లో వచ్చిందనమాట. కట్టు చెంగులో ఇలా లైన్స్ అయితే వచ్చేసింది. సో కట్టు చెంగుకి వెళ్ళిపోతుంది కాబట్టి మీకైతే ప్రాబ్లం అయితే ఉండదు. బట్ ఒక్కసారి జూమ్లో బార్డర్ కూడా చూడండి ఎంత బాగుంది అనేది చూస్తున్నారు కదా. సో దీనికైతే ఇక్కడ ఏదో ఇలా ఇలా వచ్చిందండి, చూస్తున్నారా, ఇలా స్టెయిన్ అయితే వచ్చింది. సో కొంచెం కాస్ట్ తగ్గించి అయితే ఇచ్చేద్దాము. ఓన్లీ 350 రూపీస్కి అయితే ఇస్తానండి. కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే తీసేసుకోవచ్చు. సో దీనికి బ్లౌజ్ అయితే ఇలా పేరప్ చేసుకోవచ్చు అండి, ఇలా పేరప్ చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో బాగుంటుంది. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసరికి అయితే 250 రూపీస్ పడుతుంది ఎక్స్ట్రా. సో శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 350 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్కి అయితే బార్డర్ అయితే ఇట్లా వచ్చేసింది అనమాట. దీనికి వీవింగ్ మిస్టేక్ అయితే వచ్చింది, ఇదో ఇలా ఇలా థ్రెడ్ పుల్లింగ్ అయితే వచ్చింది అనమాట ఇక్కడ. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి, 350 రూపీస్కి అయితే ఇచ్చేస్తాను. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చేస్తుందండి, శారీ విత్ బ్లౌజ్. దీనికి వీవింగ్ మిస్టేక్ వచ్చినందుకు ఇదో కనిపిస్తుంది కదా, ఇక్కడ వీవింగ్ మిస్టేక్ లైట్గా వచ్చింది, అందుకని చెప్పేసి ఓన్లీ 350 రూపీస్కి అయితే ఇస్తున్నామండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఓకేనా, కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి లైట్ పింక్కి లావెండర్ కలర్ శారీ అండి. ఎంత బాగుందంటే మన కాంట్రాస్ట్ అనేది కూడా చాలా బాగా వచ్చింది. బార్డర్ అనేది కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చేస్తుంది. సో శారీ లెంత్ వచ్చేసరికి అయితే ఆల్మోస్ట్ 8.5 అబోనే ఉంది. సో రన్నింగ్ పళ్ళు వస్తుంది, లైన్స్ పళ్ళు వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. మదర్ అండ్ డాటర్ అట్లా కాంబో లాగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే చూడండి, అలా ప్లాన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఈ శారీ పర్ఫెక్ట్ అనే చెప్తాను నేనైతే. సో దీనికి బార్డర్ వచ్చేసరికి కూడా ఇలా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేస్తుంది బార్డర్ అయితే. So mother and daughter combo చేసుకోండి, సూపర్గా ఉంటుంది. సో ఒక 8.5 అబోనే ఉంది శారీ అయితే. కావాలనుకుంటానైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. సో శారీ లుక్ వచ్చేసరికి అయితే ఇలా ఉంటుందన్నమాట. మంచిగా వర్క్ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకుంటానైతే ఇంకా సూపర్గా ఉంటుంది. సో శారీ చూస్తున్నారు కదా ఎలా ఉంది అనేది. సో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ అయితే చేయండి అందరూ. శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 450 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే లెంత్ కూడా ఎక్కువనే ఉంది. సో మదర్ అండ్ డాటర్ లాగా ప్లాన్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి కనకాంబరం కలర్ అండి. బార్డర్ వచ్చేసరికి డ్యూయల్ షేడ్లో వచ్చేస్తుంది. శారీ వచ్చేసరికి లెంత్ 6 మీటర్స్ అయితే ఉందండి. సో తినగా ఉన్న వాళ్ళైతే బ్లౌజ్ తీసుకోండి, లేదంటే తీసుకోకండి. సో పళ్ళు వచ్చేసరికి అయితే యాజ్ యూజువల్ లైన్స్ పళ్ళే వచ్చింది. దీనికి ఇలా బ్లౌజ్ ప్యారప్ చేసుకోవాలి అనుకుంటానైతే ప్యారప్ చేసుకోవచ్చు. మంచి జెమీచూలో వస్తుందన్నమాట. క్లాత్ వచ్చేసరికి జెమీచూ క్లాత్లో మనకి మొత్తం హెవీగా అంతా కూడా సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. డిజిటల్ ప్రింట్ వచ్చి సీక్వెన్సీ వర్క్ వస్తుంది. అలా బ్లౌజ్ కావాలి అనుకుంటే దానికి అలా ప్యారప్ చేసుకోవాలి అనుకుంటానైతే ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే పడుతుందండి. బ్లౌజ్ కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 280 రూపీస్ పడుతుందండి. బ్లౌజ్ ఎక్స్ట్రా పడుతుంది 280 రూపీస్ అయితే. శారీ కాస్ట్ వచ్చేసరికి అయితే 399 రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. మంచి శారీ అండి. డార్క్ పీచ్కి లావెండర్ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. గోల్డ్ అండ్ సిల్వర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. అంతా కూడా జరీ వస్తుంది. సో పళ్ళు వచ్చేసరికి అయితే ఇట్లా లైన్స్ పళ్ళు అయితే వచ్చింది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే రన్నింగ్ బ్లౌజే వస్తుంది. 6 మీటర్స్, 6 నుంచి 6.5 వరకు అయితే ఉంటుందన్నమాట శారీ వచ్చేసరికి. దీనికి ఇలా బ్లౌజ్ అయితే పేరప్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా కాస్ట్ అయితే పడుతుంది బ్లౌజ్కి వచ్చేసరికి అయితే 450 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. సో వీటిలో ఏ కలెక్షన్స్ కావాలి అనుకున్నా కానీ మాకైతే క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఆర్ ఎల్స్ కాల్ చేసి ఏమైనా డౌట్ ఉంటే కూడా అడగొచ్చు. So thank you so much అండి. Thank you all. Collections ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. Bye everyone.